సిగాచి ఫార్మా కంపెనీ ఆ దుర్ఘటనను ఎవరు పట్టించుకోవడం లేదు. కంపెనీ కానీ ప్రభుత్వం కానీ నెల రోజులు దాటిపోయింది. అసలు అంత ఘోరమైన ప్రమాదం జరగడానికి కారణం ఏంటి? ఆ నివేదిక ఎందుకు బయటపడటం లేదు ప్రభుత్వం? 54 మందిని ఆ ఫ్యాక్టరీ మింగేస్తే అప్పట్లో సీఎం వచ్చి కోటి రూపాయలు ఇప్పిస్తానన్నారు. కంపెనీ ఆ తర్వాత మాట్లాడింది, 15 రోజుల్లో ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రకటించింది. కానీ ఇంతవరకు బాధితులకు ఒక్క రూపాయి అందలేదు. దారుణమైన విషయం. 14 మంది ఇప్పటికీ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వారిలో 5గురి పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. తీవ్రంగా గాయపడిన వాళ్ళకి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తానని సీఎం అన్నాడు ఆ రోజు. కానీ 50,000 ఇచ్చి చేతులు దులుపుకున్నారు. దారుణం అండి. అసలు ఈ ఒక ఇన్స్పెక్షన్ రిపోర్ట్ వచ్చింది. ఆ ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో ఏం చెప్తారంటే, ఈ ఎగ్జిట్ ఒక రూమ్లో పనిచేసే కార్మికుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎగ్జిట్ అవ్వటానికి అవసరమైన ఎగ్జిట్లు లేవు, దానికి సంబంధించిన ఒక మార్కింగ్ ఉండాలి, అలాంటి మార్కింగ్ కూడా లేదు, భద్రతాపరమైన లోపాలు డొల్లా స్పష్టంగా కనిపిస్తుందని ఆ రిపోర్ట్ ఇచ్చింది. ఇంకొకటి, ఎవరైతే చనిపోయారో బాధితుడు జగన్మోహన్, వాళ్ళ కొడుకు యశ్వంత్ రాతపూర్వకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఆ కంపెనీ పైన. ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. కానీ ఆ కంపెనీ పైన, ఆ కంపెనీ యాజమాన్యం పైన ఇంతవరకు కేసు పెట్టలేదు. దారుణమైన విషయం. 54 మంది ప్రాణాలు కోల్పోయారు. నిర్లక్ష్యం ఎవరిది? కంపెనీది. స్పష్టంగా తెలుస్తుంది. తెలంగాణ నుంచి 2, ఆంధ్ర నుంచి 9 మంది, అలాగే యూపీ, బీహార్, జార్ఖండ్ నుంచి 43 మంది ప్రాణాలు కోల్పోతే అసలు 8 మంది అడ్రస్ గల్లంతు, వాళ్ళని కూడా బూడిదైపోయారని ఒక మాట చెప్పేశారు. ఇది దారుణమైన విషయం ఏంటంటే ఇంతవరకు డెత్ సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఒక రూపాయి ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు, కోటి రూపాయలని. ఎవరిస్తారు? కంపెనీ ఇస్తుందా? ప్రభుత్వం ఇస్తుందా? బాధితుల గోస అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. నెల రోజులు అయిపోయింది. దారుణమైన పరిస్థితి. వాళ్ళ మనిషి ప్రాణంతో పోయాడు, బాధితులు అల్లాడుతున్నారు, వాళ్ళ ఆక్రందనల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు యూపీ, బీహార్, జార్ఖండ్ నుంచి మళ్ళీ వాళ్ళు ఆ బూడిద ఏవో ఇచ్చారు, అవి తీసుకెళ్ళిపోయి అంత్యక్రియలు చేసుకున్నారు. వాళ్ళు మళ్ళీ అడగడానికి ఎవరికి రావాలి? మళ్ళీ వాళ్ళు రావాలంటే ఎంత ఖర్చుతో కూడుకుంది. అసలు అమానుషంగా ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? నిలదీస్తున్నారు బాధితుల తరపున వాళ్ళ బంధువులు. కంపెనీ అయితే అమానుషంగా వ్యవహరిస్తుంది. అసలు ఈ బాధితుల గోస పట్టదా? ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా రేవంత్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది? ఆ రోజు వచ్చి హడావుడిగా చెప్పి కోటి రూపాయలు ఇప్పిస్తాను, 10 లక్షలు తీవ్రంగా గాయపడిన వారికి అన్నారు. కానీ అది అమల్లో ఎందుకు లేదు? అంటే ఇంకెంత సమయం కావాలి?
అసలు కంపెనీ ఎందుకు భయపడటం లేదు ప్రభుత్వానికి? అంటే 54 మంది ప్రాణాల్ని మింగిన తన నిర్లక్ష్యంతో ఆ కంపెనీ అంత దారుణంగా వ్యవహరిస్తుంటే ప్రభుత్వం ఎందుకు చేతులు ముడుచుకొని కూర్చుంది? జనం అడుగుతున్నారు. సీఎం గారు ఇప్పటికైనా స్పందించకపోతే చాలా దారుణంగా ఉంటుంది. ప్రతిపక్షం కూడా కదలికి వచ్చింది, వాళ్ళు కూడా నిలదీస్తున్నారు, ప్రజలు నిలదీస్తున్నారు, యూనియన్ లీడర్లు నిలదీస్తున్నారు. బాధితులైతే వాళ్ళ రోదన ఆక్రందన ఎవరికి చెప్పుకోవాలో చెప్పుకోలేక వాళ్ళైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళిపోయారు మట్టేసి, ఆ మట్టి తీసుకొని. ఇక్కడ ఉన్న వాళ్ళైతే అంతే. ఇంకా తెలంగాణలో అంటే తెలంగాణకు సంబంధించిన ఇద్దరు అనే కదా అని కూడా బాధితులు ఆరోపిస్తున్నారు. పక్క రాష్ట్రం అయితే ఏపీ అస్సలు పట్టించుకోలేదు, ఏం స్పందించలేదు. 9 మంది చనిపోయినా వాళ్ళ గురించి ఒక్క మాట కూటమి ప్రభుత్వం ఒక్క మాట మాట్లాడలేదు. దారుణం అండి. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అసలు మానవత్వం ఉందా అని పబ్లిక్ నిలదీస్తున్నారు.